Hi friends, welcome to my channel. ఈరోజు కాలీఫ్లవర్తో పిల్లలకి నచ్చేలా క్రిస్పీ క్రిస్పీగా స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసుల్లాగా చేతితో కానీ నైఫ్తో కానీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి కొంచెం గోరువెచ్చని నీటిలో కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల రైస్ ఫ్లోర్ వేసుకుంటున్నా. అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నా. ఒక స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నా. కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ జారుగా అయిపోకూడదు. మనకి పిండి మొత్తం ముక్కలకి పట్టుకునేలా కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా కాసేపు రెస్ట్ చేయడం వల్ల మనకి స్పైసెస్ అన్నీ పీసెస్కి బాగా పట్టుకుంటాయి. టేస్ట్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అవ్వగానే సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ముందుగా కలిపి పెట్టుకున్న పీసుల్ని ఒక్కొక్కటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పీసెస్ అన్నీ వేయడం అయిపోయినాక మంటని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుందాం. మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. మనకి పైన మొత్తం తొందరగా ఫ్రై అయిపోతుంది, లోపల సరిగా పీస్ అనేది ఉడకదన్నమాట. సో తినేటప్పుడు పచ్చి పచ్చిగా తగులుతుంది, అంత బాగోదు. పీసెస్ మనకి ఫ్రై అయిపోయినాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే తీసేసి ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు కూడా ఫ్రై చేసి వేసుకుంటున్నాను. ఒకవేళ పచ్చిమిర్చి వేయడం అవసరం లేదనిపిస్తే స్కిప్ చేసేయచ్చు. అలాగే రెండు రెమ్మల కరివేపాకును కూడా ఫ్రై చేసి వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకు కాలీఫ్లవర్తో స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.